ఈరోజు మనం ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక తోట యొక్క దృశ్యం. పిల్లలు వివిధ పనులను చేయడం మీకు కనిపిస్తోందా? వారు చాలా పనులు చేస్తున్నారు. ఏదైనా పని ఆ సమయంలో జరుగుతూ ఉందని చెప్పాలనుకున్నప్పుడు మనం ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగిస్తాం. ఈ అమ్మాయి ఏం చేస్తూ ఉంది? ఈ క్రియని స్కిప్ అంటారు. ఈ క్రియ ఇప్పుడు జరుగుతూ ఉన్నందువలన మనం ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగించాలి. ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో స్కిప్ రూపం స్కిప్పింగ్ అవుతుంది. పూర్తి వాక్యం the girl is skipping. అమ్మాయి తాడుతో గెంతుతుంది. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఈ క్రియని రన్ అని అంటారు. ఈ చర్య ఇప్పుడు జరుగుతున్నందువలన మనం ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగించాలి. ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో రన్ యొక్క రూపం రన్నింగ్ అవుతుంది. పూర్తి వాక్యం the boys are running. అబ్బాయిలు పరిగెడుతున్నారు. ఈ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు? ఈ క్రియని రీడ్ అని అంటారు. ఈ క్రియ ఇప్పుడు జరుగుతూ ఉన్నందువలన మనం ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ని ఉపయోగించాలి. ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో రీడ్ యొక్క రూపం రీడింగ్ అవుతుంది. పూర్తి వాక్యం the children are reading. పిల్లలు చదువుతూ ఉన్నారు. ఈ పిల్లలు ఏం చేస్తున్నారు? వీడియోని ఆపి సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీరు they are eating లేదా the children are eating అని చెప్తే మీరు సరిగ్గా చెప్పినట్లు. మనం ఇప్పుడు ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మరికొన్ని క్రియలను ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో చూద్దాం. సింగ్ లాంటి రెండు కాన్సనెంట్స్తో పూర్తయ్యే పదాలకు కేవలం ఇంగ్ జోడిస్తే సరిపోతుంది. సింగ్ యొక్క ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ సింగింగ్ అవుతుంది. ఈ నియమం టెల్ లాంటి రెండు ఒకేలాంటి కాన్సనెంట్స్తో పూర్తయ్యే పదాలకు కూడా వర్తిస్తుంది. కాబట్టి టెల్ యొక్క ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ టెల్లింగ్ అవుతుంది. టేక్ లాంటి ఈతో పూర్తయ్యే పదాలకు ఈని తొలగించి ఐఎన్జీని జోడించాలి. కాబట్టి టేక్ యొక్క ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ టేకింగ్ అవుతుంది. స్టాప్ లాంటి పదాలలో ఓవెల్ తర్వాత కాన్సనెంట్ దగ్గర పూర్తవుతుంది. మీరు కాన్సనెంట్ను రెండుసార్లు రాసి ఇంగ్ని జోడించాలి. కాబట్టి స్టాప్ యొక్క ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ స్టాపింగ్ అవుతుంది. ఇప్పుడు ప్రే అనే పదం చూద్దాం. నిజానికి ప్రే అనేది ఏవై మరియు కాన్సనెంట్ దగ్గర పూర్తవుతుంది. కానీ ఇందులో వైని రెండుసార్లు రాయక్కర్లేదు. ఓవెల్ తర్వాత వైతో పూర్తయ్యే పదాల్లో మీరు కేవలం ఇంగ్ జోడించాలి. అందువల్ల ప్రే యొక్క ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ ప్రేయింగ్ అవుతుంది. ఇప్పుడు మన ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఏకవచనం సింగ్యులర్ మరియు బహువచనం ప్లూరల్ ప్రొనౌన్స్ ఎలా ఉపయోగిస్తామో చూద్దాం.
I, he, she, they, we మరియు యు అనే సర్వనామాల గురించి తెలుసుకుందాం రండి. ఈ సర్వనామాలతో పాటు టెల్లింగ్ the truth ఉపయోగించడానికి ఎలాంటి హెల్పింగ్ వర్బ్స్ని ఉపయోగిస్తారు? I am telling the truth. He is telling the truth. She is telling the truth. They are telling the truth. We are telling the truth. You are telling the truth. అంటే ఐతో ఎల్లప్పుడూ యామ్ని ఉపయోగిస్తారు. హీ మరియు షీతో ఈజ్ని ఉపయోగిస్తారు. They, we మరియు యూతో ఆర్ని ఉపయోగిస్తారు. ఇప్పుడు మనం ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఏకవచనం మరియు బహువచనం ప్రొనౌన్స్ ఎలా ఉపయోగిస్తామో చూద్దాం. పిల్లి నిద్రపోతున్నది అనే వాక్యం చూడండి. ఇక్కడ పిల్లి ఏకవచన నామవాచకం, సింగ్యులర్ నౌన్. సింగ్యులర్ నౌన్తో పాటు మనం ఈజ్ని ఉపయోగించాలి. కావున English వాక్యం the cat is sleeping అవుతుంది. తరువాతి వాక్యం గీత వంట చేస్తున్నది. గీత కూడా సింగ్యులర్ నౌన్. కావున English వాక్యం గీత is cooking. తరువాతి వాక్యం పిల్లలు ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. పిల్లలు అనేది ప్లూరల్ నౌన్. కావున ఇక్కడ ఆర్ని ఉపయోగిద్దాం. కావున English వాక్యం the children are playing football అవుతుంది. ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ గురించి మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాం. ఇది వాడుక భాషలో మనకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి బాగా సాధన చేయాలి.